YM6 News కి స్వాగతం.
పర్యావరణం పరిరక్షణ కొరకు మట్టి గణపతులను పూజించాలని old Boinapalli division hat trick కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. సోమవారం కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో వారి నివాసంలో మైనారిటీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ డివిజన్ ప్రజలతో పాటు కూకట్పల్లి నియోజకవర్గ వ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మట్టి గణనాథులను పూజించాలని, పర్యావరణాన్ని కాపాడాలని పేర్కొన్నారు. పర్యావరణ రహిత గణేశుడిని పూజిద్దాం, ప్రకృతిని కాపాడుదామని తెలిపారు. ప్రస్తుత జనరేషన్ యువకులు రాబోయే తరాల యువతకు స్ఫూర్తిదాయకంగా ఉండాలని యువకులకు పిలుపునిచ్చారు. గణేశుడు మండపం నిర్వాహకులు గణనాథుడి విగ్రహాలు పెట్టడమే కాదు, తగు జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్లాలని సూచించారు. ఆ గణనాథుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో old Boinapalli division BRS party అధ్యక్షులు ఇర్ఫాన్ బాయ్, జనరల్ సెక్రటరీ మేకల హరినాథ్, చందు యాదవ్, బీసీ సెల్ అధ్యక్షుడు మట్టి శ్రీనివాస్, ఎస్సీ సెల్ అధ్యక్షులు బుర్రి యాదగిరి, నాయకులు రాజు గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, శ్యామ్, మోహన్, మహేష్, జేకే బాయ్, గణేష్, నరేష్, మాధవ్, వివిధ బస్తీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज।
గణేష్ పండుగ సందర్భంగా జిహెచ్ఎంసీ నుంచి దాదాపు ఒక 500 గణపతులు అందరు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పండుగ దేశంలో చాలా పెద్ద పండుగ వినాయకుడు అనేది. ప్రతి పూజ కూడా వినాయకుని చేసినాకనే అందరు చేస్తారు కాబట్టి వినాయక చవితి అనేది చాలా పెద్దది. దానికి అందరూ కూడా ప్రతి గల్లీలో, ఇంట్లో, ఏ ఇంట్లో అయినా పండుగ వాతావరణం 5 రోజులు 11 రోజులు పెట్టుకొని వినాయకుని పూజించి భక్తి శ్రద్ధలతో బ్రహ్మాండంగా ఉత్సవాలు చేసుకొని అందరూ కూడా ఆరు ఆరోగ్యాలతోని రాష్ట్రంగా దేశంగా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటారు అందరూ కూడా. దాంట్లో భాగంగా వినాయకుడు కూడా మేము కూడా కోరిది మా తెలంగాణ కానీ మా ప్రాంతం కానీ అంతా కూడా శుభశాంతితో ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you. రక్షించాలంటే మట్టి గణపతులు ఇస్తున్నాం. అందుకే అందరూ కూడా మట్టి గణపతులను తీసుకొచ్చి పెట్టి నిమజ్జనం చేయాలి. ఎందుకంటే పర్యావరణం చాలా ఇంపార్టెంట్. ప్రజలకు కానీ పిల్లలకు కానీ రేపు రాబోయే కాలానికి మనం ఎంత జాగ్రత్తలు తీసుకొని చేస్తే అందరూ కూడా బాగుంటుంది. అందుకనే మట్టి గణపతి ఇవ్వచారు.